వెల్కమ్ టు జేపీ న్యూస్ జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సోదరుడు కొనితెల నాగబాబుకు రాష్ట్ర మంత్రివర్గంలో చోటు కల్పిస్తున్నట్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సోమవారం ప్రకటించడంతో వెంకటగిరి పట్టణంలోని త్రిభూని సెంటర్ వద్ద రాష్ట్ర టెట్కో చైర్మన్ అజయ్ కుమార్ ఆదేశాల మేరకు జనసేన నాయకులు వీర మహిళలు పెద్ద సంఖ్యలో చేరుకొని పెద్ద ఎత్తున బాణసంచా పిల్చి ఒకరికొకరు స్వీట్లు పంచుకొని సంబరాలు చేసుకున్నారు ఈ సందర్భంగా జనసేన పార్టీ నాయకులు జంపాల ప్రకాష్ చామండి రాదమ్మలు మాట్లాడుతూ నాగబాబు కష్టానికి తగ్గ చోటు దక్కిందని వారు పేర్కొన్నారు రాష్ట్ర డిప్యూటీ సీఎం రాష్ట్ర పవన్ కళ్యాణ్ తనదైన శైలిలో నూతన రాజకీయాలు చేస్తూ దూసుకుపోతున్న తరుణంలో ఆయనకు తోడుగా తన సోదరుడు నాగబాబుకు కూడా మంత్రివర్గంలో చోటు దక్కడంతో రాష్ట్ర రాజకీయాలలో జనసేన పార్టీలో మరింత వేగం పుంజుకుంటుందని జనసేన నాయకులు తెలిపారు ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు జంపాల ప్రకాష్ రామారావు అనిల్ కుమార్ చామండి రాధమ్మ అంజూరు చిరంజీవి కోన రఘు మోహన్ తదితరులు పాల్గొన్నారు మీడియా నమస్కారం ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో శుభ పరిమాణం జరిగింది కారణం నాగబాబు గారికి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వంలో కేబినెట్ హోదా ఇవ్వడానికి నారా నారా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ఈరోజు ఈ ప్రోగ్రాం జరగడం జరిగింది మా గురువు గారు మేము పని గారు ఆయన ఆదేశాల మేరకు ఈ రోజు నాగబాబు గారి క్యాబినెట్ లో పదవి తగ్గడానికి కారణంగా సార్ గారు చేస్తున్నాము మనము వెంకటగిరిలో మన ఎమ్మెల్యే కొరుకులు రామకృష్ణ గారు ఏ విధంగా డెవలప్ చేస్తున్నారో అదే విధంగా రాష్ట్రం కూడా డెవలప్ అవ్వాలని చెప్పని నాగబాబు గారు పదవి ఇవ్వడం జరిగింది ఆ పదవిని ఆస్వాదిస్తూ ఈ రోజు వెంకటగిరి సంప్రదాలు చేసుకోవడం జరిగింది జై జనసేన జై ప్రభుత్వంలో మన జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయినటువంటి శ్రీ కునిదల నాగబాబు సార్ గారికి క్యాబినెట్ మంత్రి హోదాలో మంత్రి పదవి రావడం చాలా సంతోషంగా ఉంది మా వెంకటగిరి నియోజకవర్గంలో గుంటూరు జిల్లా పర్యవేక్షకులు అలాగే టిట్కో చైర్మన్ అయినటువంటి శ్రీ వేములపాటి అజయ్ సార్ గారి ఆదేశాలు మనకు ఈరోజు వెంకటగిరి జనసేన పార్టీ నాయకులు అందరం కలిసి ఈరోజు ఆయనకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ బాణా సంచిత స్పీచులు కార్యక్రమం జరిగింది ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో వెంకటగిరి సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఒకవైపు నుంచి మన ఎమ్మెల్యే గురుగుళ్ళ సార్తో పాటు అలాగే మన జనసేన పార్టీ కుణిదల వంశీయులు కూడా ప్రజల శ్రేయస్సు కొరకు ఎల్లప్పుడూ ముందంజలో ఉంటారని ఆ వారి బాటలు మేము నడుస్తామని తెలియజేస్తున్నాము జై జనసేన జై పవన్ కళ్యాణ్ గారు జై నాగబాబు గారు నమస్కారం స్వామియే ఈ సంవత్సరం అన్ని శుభవార్తలే దాంట్లో ఈరోజు మేము విన్న మరొక శుభవార్త మా జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ కొనిదెల నాగబాబు గారికి మన రాష్ట్రంలో క్యాబినెట్లో స్థానం వస్తుందని విన్న ఆ విషయం విన్నప్పటి నుంచి చాలా ఆనందంతో మేము ఇక్కడ మంచిగా సెలబ్రేషన్స్ చేస్తున్నాం ఆయనకి రావడం వల్ల మేము అందరికీ మంత్రి పదవులు వస్తాయి ఆయనకే రావడం వల్ల ఎందుకు ఆనందపడుతున్నామంటే ఆయన రెండు వేల పంతొమ్మిది నుంచి మన జనసేన పార్టీలో గుర్తింపు తీసుకోకుండా చాలా కష్టంగా కష్టపడి ఒక సైనికుల్లాగా పనిచేశాడు ఆయన జనసేన పార్టీలో ప్రతి సైనికుడికి న్యాయం జరగాలన్న ఒక ఒక మనస్సు కోరికతో ఆయన ఎప్పుడు పనిచేస్తూ ఉంటాడు అలాంటి వ్యక్తికి ఈరోజు మంత్రి పదవి రావడం అంటే మా అందరికీ వచ్చినట్టు ఆనందంగా ఉంది అలాగే మన కొన్నిదల నాగబాబు గారు ఈ పదవి రావడం వల్ల మన రాష్ట్ర అభివృద్ధి అనేది ఇంకా వెళ్తుంది ఆయన ఎలాంటి అన్యాయాలు అక్రమాలు అలాంటి బ్యాక్గ్రౌండ్ కాదు ఆయన ఆయన ఎప్పుడు అవినీతి చేయరు కాబట్టి మన రాష్ట్రాన్ని మంచిగా ముందుకు తీసుకెళ్తాడు ఆయనకి మంత్రి పదవి రావడానికి ముఖ్య కారణమైనటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే మా జనసేన పార్టీ అధ్యక్షులు మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ కొనితెల్ల పవన్ కళ్యాణ్ గారికి నేను మందనం చేసుకుంటున్నాను జై జనసేన జై హింద్ గర్వంగా గర్వించదగ్గ రోజు ఎందుకంటే రాష్ట్ర ప్రధాన కార్యదర్శికి జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి నాగబాబు గారికి కేబినెట్ హోదాలో మంత్రి పదవి దక్కడం అందరం చాలా ఆనందంగా ఉన్నాము ఇలాగే ముందు ముందు మరెన్నో కీలక పదవులు కొన్నిదల వంశంలో వాళ్ళకి వస్తున్నాయి రాబోయే కాలంలో కూడా మంచి మంచి పదవులు ఉంటాయి అటువంటి పదవులు తీసుకొని రాష్ట్ర ప్రజలకి ఆయన ఇప్పుడు ప్రస్తుతం డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి మా పవన్ కళ్యాణ్ గారు ఎంత నిచ్చిగా ఎంత కష్టపడి పార్టీని ఈ స్థాయికి తీసుకొచ్చారు ఆయనను గుర్తించి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు క్యాబినెట్ హోదాలో మంత్రి పదవి దక్కించడానికి ఆయన ఇచ్చిన ఈ అవకాశాన్ని నాగబాబు గారు కూడా చాలా చక్కగా వినియోగించుకొని రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడే విధంగా ముందుకెళ్తారని ఆశిస్తూ